హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ ఇంట్లో గనక దైవశక్తులు ఉంటే ఈ సంకేతాలు మీకు ముందుగానే కనిపిస్తాయి. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. అయితే అదృష్టం అనేది కొందరికి మాత్రమే వరిస్తుంది. ఈ ప్రపంచంలో దుష్టశక్తులు ఉన్నట్టుగానే దైవశక్తులు కూడా ఉంటాయి. మనలో అనేక మంది ఎన్ని పూజలను చేసినా కూడా ఏమీ ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారు. అయితే ఆ విధంగా ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకనగా ఏదో ఒక సమయంలో మీరు చేసే పూజలకి ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది. ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం మన ఇంటిపైన ఉంటే మన జీవితంలో ఎటువంటి కష్టాలు అనేవి లేకుండా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించవచ్చును. అయితే మనకి అదృష్టం పట్టబోయే ముందుగా ఆ పరమశివుడు మనకి ముందుగానే కొన్ని సంకేతాలనైతే తెలియజేస్తాడు అని వేద పండితులు చెప్తున్నారు. ఆ సంకేతాలను కనుక మీరు గుర్తించినట్లయితే ఖచ్చితంగా మీకు అతి త్వరలోనే అఖండ రాజయోగం పట్టబోతుంది అని అర్థం చేసుకోవాలి. ఆ లక్ష్మీదేవి ఎవరి ఇంట్లోకి వచ్చినా వచ్చే ముందుగా వారికి కొన్ని సంకేతాలనైతే తెలియజేస్తుంది అని వాటిని మనం గుర్తించాలని పండితులు సూచిస్తున్నారు. మీ ఇంటికి మంచి రోజులు వచ్చే ముందుగా ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారట. నిత్యం దీపారాధనని ఎవరి ఇంట్లో అయితే చేస్తారో వారి ఇళ్లల్లో మాత్రమే దేవతలు నివసిస్తారు. దేవతలకి దేవుడు ఆ ఈశ్వరుడు కాబట్టి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం వలన మీకు అన్ని మంచి రోజులే రావాలంటే ఖచ్చితంగా మీరు శివుడిని ఆరాధించండి. ఆ పరమేశ్వరుడిని ఆరాధిస్తే చాలు, ఇక మీకు దేవతలందరికీ పూజ చేసినంతటి పుణ్య ఫలితం లభిస్తుంది. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ప్రతినిత్యము ఇంట్లో పూజని చేయకపోయినా పర్వాలేదు, కానీ ప్రతి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఒక చెంబెడు నీటితో ఆ ఈశ్వరుడికి అభిషేకాన్ని చేసి బిల్వపత్రాన్ని సమర్పిస్తే చాలు. కైలాసంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే వెంటనే నెరవేరుస్తాడు. అలాగే మనలో కొంతమందికి ఉదయం బ్రహ్మ ముహూర్త సమయంలో సడన్గా మెలకువ వస్తుంది. ఉదయం 3:30 గంటల నుంచి 5:30 గంటల మధ్యన సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఎవరికైనా ఈ సమయంలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంటే మీరు చాలా అదృష్టవంతులని, మీరు జీవితంలో ఎప్పుడైనా సరే బాగా సెటిల్ అవుతారని అర్థం. ఒక్కొక్కసారి మన ఇంట్లో అనుకోకుండా పాలు పొంగిపోతూ ఉంటాయి. అయితే మీ ఇంట్లో పాలు పొంగిపోతే ఎంతో అదృష్టంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే మీ ఇంటికి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి అనే సంకేతం. ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడము, తరచూ పాలు మాడిపోవడము జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. మీరు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపము ప్రకాశవంతంగా వెలిగితే మీ ఇంటిపైన ఖచ్చితంగా దేవతల అనుగ్రహం ఉన్నట్లే.
మీ పూజా మందిరంలో కానీ కిచెన్లో కానీ బల్లులు ఎక్కువగా కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని అర్థం. ప్రతినిత్యము మీ ఇంటి ముందుకి కాకి వచ్చి అరిస్తే మీ ఇంటిపై దైవానుగ్రహం ఉందని, ఇంట్లో దేవతలు సంచరిస్తుంటారని సంకేతం. మనలో కొంతమందికి రాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఇటువంటి శబ్దాలు ఎవరికైనా వినిపిస్తే ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం. గజ్జల మోతను వింటే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని శుభ సంకేతం. అలాగే మీరు ఉదయం పూట నిద్రలేవగానే మీ ఇంటి పరిసరాలలో ఉడత కనిపిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. మీ ఇంట్లో నల్ల చీమలు ఉంటే ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. ఇంట్లోకి నల్ల చీమలు వస్తున్నాయంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని శుభ సంకేతం. మీ మనసులో ఉండే కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే మీ ఇంట్లో పూజని చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా 2 ఎండు ఖర్జూరాలను పెట్టి మీ మనసులో ఉన్నటువంటి కోరికలను దేవునికి చెప్పుకుంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. పసుపు అంటే దేవతల స్వరూపం. పసుపు దైవశక్తులను ఆకర్షిస్తుంది. ప్రతి వారంలో ఒకసారి మీ ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్లను చిలకరిస్తే ఖచ్చితంగా దేవతలు మీ ఇంట్లో సంచరిస్తూ ఉంటారు. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. మరి ఆ లక్ష్మీదేవిని యొక్క అనుగ్రహం పొందాలంటే ప్రతి శుక్రవారం రోజున ఆడవాళ్ళు ఇంట్లో పూజను చేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున గడపలకు పసుపుని రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందర అందమైన ముగ్గులను వేసుకోవాలి. విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ప్రతి శుక్రవారం నాడు ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని వరుసగా 3 శుక్రవారాలు చేస్తే మీ ఇంటికి ఊహించని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఇంట్లో పూజని చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. తప్పకుండా మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ అరచేతిలో దురద మొదలైతే అతి త్వరలో మీ చేతికి అధిక డబ్బు వస్తుందని సంకేతం. మన కుటుంబంలో ఎవరికైనా దిష్టి తగిలితే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఒంట్లో నలతగా ఉండటం, తరచూ తలనొప్పి రావడం అనిపిస్తుంది. కాబట్టి మీ పైన ఎటువంటి నరదిష్టి పడకుండా ఉండాలి అంటే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పుని అంటే దొడ్డుప్పుని వేసుకుని స్నానం చేస్తే మీ పైన ఉన్నటువంటి చెడు శక్తి మొత్తం తొలగిపోతుంది.
అలాగే ప్రతి ఒక్కరి పూజా మందిరంలో ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఒక రాగి చెంబుని మాత్రం పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్ళని పోసి మీ పూజా మందిరంలో ఈశాన్య దిక్కున పెట్టుకోవాలి. ఎందుకంటే నీటి కలశంలో దేవతలు నివసిస్తారు కాబట్టి మీ పూజా మందిరంలో కనుక రాగి చెంబుని పెట్టుకుంటే మీరు చేసే పూజలు నేరుగా దేవతల పాదాల దగ్గరికి వెళ్తాయి కాబట్టి మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతినిత్యము మీ ఇంట్లో ధూపం వేసుకోవాలి. ధూపం నుంచి వచ్చే పొగ ఇంట్లో ఉండే దుష్టశక్తులు అన్నిటినీ తరిమికొట్టి దైవశక్తులను ఆకర్షిస్తుంది. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా బ్రాహ్మణులు ఎదురు వస్తే మీరు అతి త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. మనలో అనేక మంది వ్యక్తులు తమకు అదృష్టమే ఉండదని బాధపడిపోతూ ఉంటారు. అయితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం అంతా తొలగిపోయి వెంటనే అదృష్టం వరించాలి అంటే ప్రతినిత్యము ఉదయము నిద్ర లేవగానే ముందుగా కల్లుప్పుని చూడండి. కల్లుప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ప్రతినిత్యము ఉదయం కల్లుప్పుని చూస్తే మీ జాతకంలో అదృష్టం పెరగడంతో పాటుగా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయని జ్యోతిష్య ప్రకారం చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.